Balakrishna గారు చెప్పిన ఈ కోట్లో చాలా పెద్ద అర్థం ఉంది. అందరూ తెలియక ఆయన్ని బాగా ట్రోల్ చేస్తున్నారు. బాలయ్య గారు చెప్పింది 100% correct.
There was important job to be done. Everyone was sure Somebody will do it. Anybody could have done it, but nobody did it. Somebody got angry because it was everybody's job, and <laughs> everybody was sure that somebody will do it. But nobody realized that everybody cannot do it. Then it turned out that everybody could not do what anybody could have done.
అసలు దీని అర్థం ఏంటంటే ఒక ఇంపార్టెంట్ పని చేయాల్సింది.
ఇది ఎలా ఉందంటే
ఎవరో ఒకరు ఆ పని చేస్తారని అందరికీ తెలుసు. ఈ పనిని ఎవరైనా చేయగలరు, కానీ ఇంకా ఎవ్వరూ చేయలేదు. అది అందరి బాధ్యత కాబట్టి ఎవరో ఒకరు దాని గురించి కోపంగా ఉన్నారు. ఆ ఎవరో ఒకరు దీన్ని చేయగలరని అందరూ అనుకున్నారు, కానీ ఎవరూ ఈ పని చేయరని గుర్తించలేదు. ఎవరైనా ఈ పని చేయగలరని ఎవరూ చెయ్యనప్పుడు అందరూ ఎవరినో నిందించడం చివరికి జరిగింది. ఏంటి అర్థం కాలేదా? అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది చూడండి, లేకపోతే రీల్ మళ్ళీ చూడండి.